హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకు డేట్ కనుక చూసుకుంటే 4వ తారీఖు బుధవారం రోజున మన తెలంగాణలో ఉన్న రైతన్నల కోసం మరో అప్డేట్ అయితే ఇచ్చారండి. సీఎం గారు రేవంత్ రెడ్డి గారు రైతు భరోసా గురించి మనకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి మన రాష్ట్ర ప్రభుత్వం. సో మొత్తానికి వచ్చేసి రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది మన రైతుల ఖాతాలో రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. కాబట్టి ముందుగా ఏ రోజున ఎంతమంది రైతులకైతే వస్తుంది, అలాగే ఎన్ని ఎకరాల వరకు అయితే రైతు భరోసా సంబంధించిన డబ్బులు అనేది వస్తున్నాయి, మనమైతే పూర్తి అప్డేట్ అయితే మాట్లాడుకుందాం అండి. సో మొత్తానికి వచ్చేసి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అనౌన్స్మెంట్ అయితే ఇచ్చిన తర్వాత ఇక మనకి ఫైనల్ అయిపోయినట్టే ఇక రైతు భరోసా మన ఖాతాలో అయితే జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా కౌలు రైతులు కూడా ఈసారి రైతు భరోసా వస్తుందా లేదని వాళ్ళు కూడా ఆశతో చూస్తున్నారు. కాబట్టి వాళ్ళ గురించి కూడా మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారు మన సీఎం గారు రేవంత్ రెడ్డి గారు. దాని గురించి మనం అయితే తెలుసుకుందాం. సో వీడియో మాత్రం మీరైతే చూస్తున్న రైతన్నులు ఎవరైతే ఉన్నారో వీడియో మాత్రం ఎండ్ వరకు చూస్తే మీకు రావాల్సిన అమౌంట్ రైతు భరోసా సంబంధించిన కౌలు రైతులు కానీ మెయిన్ రైతులు కానీ ఏ రోజున మీ ఖాతాలో పడుతున్నాయో మీరైతే తెలుసుకోవచ్చు. సో వీడియో మాత్రం మీరైతే చివరి వరకు చూడండి. కొత్తగా చూసే రైతన్నులు ఎవరైనా సరే మన ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి. ఇలాంటి అప్డేట్ మీరైతే ఎప్పుడైనా పొందవచ్చు. ఓకేనా? సో మొత్తానికి 2024లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతన్నలకైతే ఒక్కసారి కూడా డబ్బులు అయితే పంపలేదు ఈసారి మన కాంగ్రెస్ ప్రభుత్వం అని మనమైతే తెలుసుకుందాం. సో మొత్తంగా ఈసారి రైతు భరోసా బంద్ చేస్తారంటే బంద్ అయితే చేయరట. రైతు భరోసా ఇస్తున్నామని మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారి అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి స్వయంగా. మొత్తానికి వచ్చేసి 2024లో వానాకాలం సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులు ఇప్పుడు దాకా లేట్ అవ్వడానికి కారణం కూడా చెప్పడం అయితే జరిగింది. రైతు రుణమాఫీ ఏదైతే ఉందో దానికోసమే రైతు భరోసా సంబంధించిన పథకం అయితే అమలు అయితే రాలేదు. ఇప్పుడు రైతు రుణమాఫీ చేసాం కాబట్టి ఈసారి మన తెలంగాణలో వచ్చే అతిపెద్ద పండగ ఇప్పుడు మన తెలుగు వాళ్ళకి సంక్రాంతి అనుకోవచ్చు కదా. సో సంక్రాంతి ముందు నుంచి ప్రతి ఒక్క రైతు ఖాతాలో రైతు భరోసా సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున 10 ఎకరాలు ఉన్న రైతన్నలకైతే మన జనవరి మొదటి వారం నుంచి అయితే రావడం అయితే జరుగుతుందండి. సో మొత్తానికి వచ్చేసి తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా నిధులైతే విడుదల చేస్తున్నామని సీఎంగా అనౌన్స్మెంట్ అయితే ఇచ్చారండి మన నిన్న నైట్ 3వ తారీఖు నైట్ వచ్చేసి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. కౌలు రైతులకు మాత్రం ఇప్పుడైతే లేదట. ఇప్పుడు వచ్చే యాసంగి పంట ఏదైతే ఉందో అప్పటి నుంచి కౌలు రైతన్నలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇస్తారు. ప్రజెంట్ వచ్చేసి మనకి మెయిన్ రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మాత్రమే వానాకాలం సీజన్ సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద రైతు భరోసా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అది కూడా సబ్ కమిటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా మనకి మాత్రమే ఇస్తుంది ఈసారి మన రాష్ట్ర ప్రభుత్వం. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్కి అయితే మీరైతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాబ్ అయితే చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you. జై హింద్.